తాను నాయకురాలిగా కాకుండా సేవకురాలిగా ఉంటానని ముప్పై ఐదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇటికాల మంగమ్మ శ్రీనివాస్ అన్నారు. చేయి గుర్తుపై ఓటు వేసి తనను కార్పొరేటర్గా గెలిపిస్తే ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరిస్తానని చెప్పారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పై ఐదవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఇటికాల మంగమ్మ శ్రీనివాస్ శనివారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ల మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఇంటింటికి వెళ్లి చేయి గుర్తుపై ఓటు వేసి ఇటికాల మంగమ్మ శ్రీనివాస్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ముప్పై ఐదవ డివిజన్ కాంగ్రెస్ అభ్యర్థి ఇటికాల మంగమ్మ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా తనకు ఒక్క ఫోన్ చేస్తే వారి ఇంటి ముందు వారి ఆడబిడ్డగా వాలిపోతానని, ప్రజలు తమకు ఒక్క అవకాశం ఇవ్వాలని కోరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున కాంగ్రెస్ అభ్యర్థులను కార్పొరేటర్లుగా గెలిపిస్తే ప్రజల వ్యక్తిగత సమస్యలే కాకుండా డివిజన్లో నెలకొన్న సమస్యలను కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే తనను చేయి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.
ముప్పై ఐదో వార్డు డివిజన్ కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాము. ఈ కాలనీ వాసులకు అందరికీ నమస్కారం, పేరు పేరున నమస్కారం. మేము మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా మాకు ఒక ఫోన్ కాల్ కొడితే మీ ఆడబిడ్డగా మీ ఇంటి ముందర ఉండి మీకు అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాను. మన వెనక అధికార పార్టీ ఉంది. ఇప్పుడు ఏ మీకు ఏ సమస్యలున్నా మాకు చెప్పినా కూడా మనం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ముందుకి తీసుకెళ్ళి మీ సమస్య నేను పరిష్కారం చేస్తాను. మీకు ఏ సమస్య వచ్చినా సరే ముందుండి చేస్తా కంపల్సరీగా. మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని అధిక మెజార్టీతోని గెలిపించగలరని ప్రార్థన.
ముప్పై ఐదో వార్డు ఓటర్ మహాశయులకు, ప్రజలకు, అక్కలకు, అన్నలకు అందరికీ మా ధన్యవాదాలు. ఈరోజు మన నల్గొండ దినదినం అభివృద్ధి చెందుతుంది. ఇది మనకు సమయం, మొదటిసారి కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతుంది. ఈ సమయంలో మనం మన ఓటుని సక్రమంగా వినియోగించడం వల్ల నల్గొండతో పాటు మన ముప్పై ఐదో వార్డు కూడా డెవలప్ చెందుతుంది. అందువిధంగా అదేవిధంగా మన కోమటిరెడ్డి గారు ఆరు నిశలు రాత్రనక పగలనక కష్టపడి నల్గొండని మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్గా మార్చడం జరిగింది. అందువలన మీరు దయ ఉంచి ఈసారి అధికారంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం వల్ల మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మన వార్డుని మనం డెవలప్ చేసుకునే ఛాన్స్ ఉంది. అందుకే మన ఓటర్ మహాశయులు అందరికీ కూడా చేతులెత్తి అభ్యర్థిస్తున్నా, మీరు ఇటికాల మంగమ్మ గారికి ఓటేసి ఒక అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే నేను మీకు మాటిస్తున్నా, కోమటిరెడ్డి సార్ గారితో ఎలాంటి పనున్నా కూడా మనం ముందుండి చేపించుకుందాం అనేది మా యొక్క మా యొక్క మనవి. దయచేసి కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తుకి ఓటేసి గెలిపించాలని మా యొక్క ప్రార్థన. జై కాంగ్రెస్.
ముప్పై ఐదో వార్డు ఓటరు మహాశయులకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ పాదాభివందనాలు తెలియజేసి చెప్పే చెప్పేది ఏంటంటే, ముప్పై ఐదో వార్డు మన అధికార పార్టీ మన అధికార పార్టీ ఉన్నప్పుడు మన వార్డు మనం అభివృద్ధి చేసుకోవాలి. మన వార్డు ఆదర్శ కాలనీ కావాలని నా కోరిక. అందరూ ప్రతి ఒక్క ప్రతి ఒక్క మనిషి ఇటికాల శ్రీనివాస మంగమ్మ గారికి ఓటు వేసి, చేయి గుర్తుకు ఓటు వేసి అధిక సంఖ్యలో మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.